జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా నల్గొండ చేసినటువంటి ఎస్సీ ఎస్టీ మైనారిటీ శాఖ మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది మొత్తం జిల్లాలో ఉన్నటువంటి దళితులకు సంబంధించినటువంటి ఒక పద్దెనిమిది డిమాండ్స్ తోటి మంత్రి గారికి వినతి పత్రం ఇచ్చాం సాధారణంగా అతను ఆలోచించి వారం రోజులలో బిఏఎస్కి సంబంధించి కానీ పెండింగ్ స్కాలర్షిప్స్ కానీ వారం రోజులలో విడుదల చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం అనేది జరిగింది అదే రకంగా దళితులకు సంబంధించిన గిరిజనులకు సంబంధించినటువంటి సమస్యల పైన ప్రత్యేకమైనటువంటి ఒక సమావేశం ఏర్పాటు చేసి సమీక్ష చేయమని కూడా మేము మంత్రి గారిని కోరడం జరిగింది ఆయన సానుకూలంగా స్పందించారు వారికి మేము ప్రత్యేకంగా కేవీపీఎస్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తాను ముఖ్యంగా ఉన్నటువంటి అనేక డిమాండ్స్ మేము మేము రూపొందించాం ఆ నల్గొండ జిల్లా కేంద్రంలో బీకే పెంటయ్య హాస్టల్ అనేటువంటిది చాలా ప్రాధాన్యత ప్రాముఖ్యత గలది అది శిథిలావస్థకు చేరింది దానికి నిధులు కేటాయించి వెంటనే మంజూరు చేయాలని చెప్పి అడగడం అనేది జరిగింది అట్లాగే నల్గొండ జిల్లాలో డెబ్బై అంబేద్కర్ భవనాలు నాలుగు లక్షల ఐదు లక్షలు నిధులు మంజూరు నాలుగేళ్ళు అయింది ఈ నాలుగేళ్ళ నుంచి ఎవరు కూడా కడతలేరు ఈ డెబ్బై భవనాలకు పది లక్షలకు తగ్గకుండా ఇరవై లక్షల వరకు నిధులు కేటాయిస్తే మాత్రమే నిర్మాణం జరుగుతుంది అని కూడా మేము కోరడం జరిగింది అంబేద్కర్ కల్చరల్ ఆడిటోరియం కూడా కట్టారు నిరుపయోగంగా ఉంది దానికి సౌండ్ సిస్టమ్ సక్కగా లేదు కానీ దాన్ని కూడా నిధులు కేటాయించి చేయాలని కూడా చెప్పడం జరిగింది అట్లాగే జిల్లాలో ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్నటువంటి దాడులు వాటికి సంబంధించినటువంటి వాటి విషయంలో పోలీసులు మరి కఠినంగా వ్యవహరించాలని ఎస్సీ ఎస్టీలకు జరిగినటువంటి దాడుల పైన పారదర్శకంగా మరి పరిశీలన జరిపి బాధితులకు న్యాయం చేయాలి అదే రకంగా ఎస్సీ ఎస్టీ కేసులు నమోదైనటువంటి వాళ్లకు పరిహారం ఇచ్చే దగ్గర ఇంకా పెండింగ్ లో ఉన్నాయి అవన్నీ కూడా డబ్బులు విడుదల చేయాలని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది అట్లాగే పోటీ పరీక్షలు సిద్ధం కావడానికి ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన స్టడీ సర్కిల్ దాని వెంటనే ారంభించి ఎస్సీ ఎస్టీ స్టడీ సర్కిల్ కు ఒక భవనాన్ని కూడా నిర్మించమని మేము అడగడం అనేది జరిగింది ఇండస్ట్రియల్ ద్వారా నల్గొండ జిల్లాలో ఇండస్ట్రియల్ ద్వారా వచ్చినటువంటి ఏదైతే రుణాలు ఉన్నాయో వాటి సబ్సిడీ మూడు సంవత్సరాలుగా పడటం లేదు అట్లాగే నిరుద్యోగ యువతకు కారు యూనిట్ ఉండేది కారు యూనిట్ ఈ ప్రభుత్వం తొలగించింది దాన్ని పునరుద్ధరణ చేయమని కూడా మేము అడగడం జరిగింది ఫీజులకు సంబంధించి చాలా లో ఉన్నాయి ఫీజు రియంబర్స్మెంట్ లేక అనేక మంది విద్యార్థులు చదువుకోక చదువుకోవడానికి వేరే ఇంకో ప్రైవేట్ కళాశాల వద్ద సర్టిఫికెట్లు అడుతురు డబ్బులు కడితేనే సర్టిఫికెట్లు ఇవ్వమన్నటువంటి పరిస్థితున్నది కాబట్టి దీని విషయంలో కూడా మంత్రిగా మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది అట్లాగే బెస్ట్ అవైలబుల్ స్కీమ్కి సంబంధించి స్కూళ్ళలో ప్రైవేట్ వాళ్ళు రాణిస్తలేరు పుస్తకాలు కొనుక్కోమంటున్నారు తల్లిదండ్రులను బయటికి వెళ్ళగొట్టేట పరిస్థితున్న కళాశాల సీట్లు ఏమని నిరాకరిస్తున్నారు ఈ విషయంలో కూడా మరి మంత్రి గారు సానుకూలంగా స్పందించారు అట్లాగే సంక్షేమ హాస్టల్లో పెండింగ్ లో ఉన్నటువంటి ఇవ్వాలని అట్లాగే సంక్షేమ హాస్టల్లో పెట్టెలు దుప్పట్లు గ్లాసులు ఇంతవరకు ఎక్కడ కూడా మరి ఇవ్వడం లేదు గత నాలుగేళ్లుగా ఈ సరఫరా లేదు అవి కూడా ఇవ్వమని చెప్పి డిమాండ్ చేశాం అట్లాగే ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీ వేయలేదు ఈ జిల్లాలో ఆ కమిటీని వేయమని కూడా మేము డిమాండ్ చేశాం అట్లాగే సంక్షేమ హాస్టల్ సంబంధించినటువంటి దాంట్లో వంట మనుషులు లేరు స్కావెంజర్స్ లేరు అంత కుప్పగా మారింది సక్రమైన సౌకర్యాలు లేవు అందుకనే వారిని నియమించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది అట్లాగే ప్రమోషన్లు రిజర్వేషన్లు దళితులకు సంబంధించి ఇవ్వడం లేదు ఆ ప్రమోషన్ల రిజర్వేషన్ల ప్రకారంగా ఇవ్వాలని కూడా అడిగాం చివరిగా నల్గొండ జిల్లాకు మంజూరైన దళిత బంధులు కూడా మీరు సానుకూలంగా మరి మంజూరైనటువంటి డబ్బులు ఉన్నాయి అవి విడుదల చేయాలని చెప్పి కేవిపిఎస్ తరఫున మంత్రి గారికి విన్నవించాం వారు సానుకూలంగా స్పందించారు భవిష్యత్తులో ఈ డిమాండ్స్ కోసం కేవీపీఎస్ ఒక నిఖరమైనటువంటి ఉద్యమ పోరాటాలు నిర్వహిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను